ఎవరికైనా వకాలత్ ఇవ్వరాదు?
నేను నేరాన్ని ఒప్పుకుంటున్నాను, శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక వాదానికి తావే లేదు కాబట్టి వకీలు నాకు అవసరం లేదు.
Your honour, ముద్దాయి తరఫున విచారణ జరపడానికి కోర్టు వారిని నేను అనుమతి కోరుతున్నాను.
Your honour, నా తరఫున ఎవరూ వాదించడం నాకు ఇష్టం లేదు. నేను అనుమతించను.
అనుమతి కోరుతున్నది ముద్దాయిని కాదు, కోర్టు వారిని. Your honour, ఈ కేసులో ముద్దాయి తరఫున విచారణ జరపవలసిందిగా వీరి భార్య నాకు వకాలతిచ్చారు. ఆ వకాలతును అనుసరించి నేను ఇప్పుడు అపీర్ అవుతున్నాను.
Yes, you can proceed.
Your honour, prosecution తరఫున సాక్షులందరినీ క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి కోర్టు వారు అనుమతించాలి.
ఎస్.
ఇన్స్పెక్టర్ గారు, హత్య చేయబడిన అమ్మాయి ఎవరు?
తెలియదు.
ఏ ఊరు?
తెలియదు.
పేరు?
తెలియదు.
ఆ అమ్మాయికి ముద్దాయికి ఏమిటి సంబంధం?
ఇంతవరకు తెలియదు.
అంటే హత్య చేయబడిన అమ్మాయిని గురించి ఈ నిమిషం వరకు మీకేమీ తెలియదన్నమాట.
చేయవలసిన విచారణలు, ప్రకటనలు అన్నీ చేశాం. ఆమెకు అయిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరూ ఉన్నట్లు లేదు. అందువల్ల ఆమె అనాథని తీర్మానించాం. అంతకంటే ఇంకేమీ తెలియదు.
మరి ఏమీ తెలియకుండా ముద్దాయి హంతకుడని ఎలా తీర్మానించారు? ఎలా ఖైదు చేశారు?
అదే హత్య చేశాను ముద్దాయే ఒప్పుకున్నాడు. అదిగాక హత్యాస్థలం నుంచి ఇద్దరు మనుషులు నా దగ్గరకు వచ్చి రిపోర్ట్ ఇచ్చారు.
ఏమని?
ఒక అమ్మాయిని ఎవరో హత్య చేశారని, హత్య చేసిన వాడు పక్కనే ఉన్నాడని, వాళ్ళు కళ్ళారా చూశారని చెప్పారు. మరుక్షణంలోనే నేను వెళ్ళి ముద్దాయిని అరెస్ట్ చేశాను.
అలాగా? అంటే మీరింట్లో యూనిఫారంలోనే ఉన్నారన్నమాట.
ఆహా, మామూలు దుస్తుల్లోనే ఉన్నాను.
ఆ దుస్తుల్లోనే వెళ్ళారా?
లేదు, యూనిఫారం వేసుకునే వెళ్ళాను.
వేసుకుని అంటే వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాతనేగా?
అవును.
దుస్తులు మార్చుకోవడానికి మీకు ఎంత టైం అయింది?
10 నిమిషాలు.
హత్య జరిగిన స్థలానికి మీ ఇంటికి ఎంత దూరం?
దాదాపు 2 మైళ్ళు ఉంటుంది.
ఈ 2 మైళ్ళు వెళ్ళడానికి మీకు ఎంత టైం పట్టింది?
సుమారు 20 నిమిషాలు ఉంటుంది.
దుస్తులు మార్చుకోవడానికి 10 నిమిషాలు, హత్య జరిగిన చోటికి వెళ్ళడానికి 20 నిమిషాలు, మొత్తం 30 నిమిషాలు. అంటే అరగంట తర్వాతనే మీరు ముద్దాయిని చూశారు.
అవును.
మరుక్షణమే ఖైదు చేశానని చెప్పారే.
అంటే నేను అక్కడికి వెళ్ళిన మరుక్షణమే అని నా అభిప్రాయం.
ఓహో, that's all, you can go.
ఏమయ్యా, ఒక్కడిని పిలిస్తే ఇద్దరు వచ్చారు?
పిలిచినారు కదండి.
పిలిచింది ఒక్కనే.
అట్ట అంటే ఎట్టా? ఇద్దరం కలిసే వెళ్ళాం, కలిసే చూసాం, కలిసే రిపోర్ట్ చేసాం, ఇప్పుడు కలిసే సాక్ష్యం చెప్తాం. ఏమంటావు బావా?
అంతే బావా.
మీ ఇద్దరులో భీమన్ ఎవరయ్యా?
భీమన్న నేను.
సరే నువ్వు వెళ్ళు.
బావా
బాబాయ్, మన జడ్జి గారు చాలా మంచి అయినట్టుగానే నువ్వు ఉండదు ఉండట్టు చూసింది చూసినట్టు చెప్పేసిరా అంతే. ఏం భయం లేదు, నేను ఈ గడపకాడ ఉంటా.
కడుపు ఉంటావా?
ఉండను మరే.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు. చెప్పు. దేవుని ఎదుట ప్రమాణం చేసి, ప్రమాణం చేసి
దేవుని ఎదుట పరమాన్నం చేసి నిజమే చెప్తాను.
నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
అయ్యి బాబోయ్, తప్పు కదంటండి.
చెప్పు చెప్పు. అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను.
ఇదిగో చూడు, కూలీ జరిగిన రోజున నువ్వు ఆధారనే వెళ్ళినట్టు చెప్పావు.
నేను ఒక్కడేనేంటండి, మా బామ్మర్ది కూడా వచ్చాడండి.
అది సరే, ఆ వేళప్పుడు ఆ దారిని ఆ చోటుకి ఎందుకు వెళ్ళినట్టు?
అదేంటి అమ్మగారు, మేము పొలం నుంచి వచ్చే దారి అదే కదండి.
ఓహో,
అవునా అండి? వస్తుంటే ఒక ఆడకూతురు కేక వినిపించిందండి. అమ్మ బాబో అని వినిపించిందా అండి? ఏంట్రా ఇదని చెప్పేసి ఆ పొలంగా దగ్గరగా వెళ్ళి చూసామండి.
ఏం చూశారు?
ఇంకేముందండి, ఒక ఆడకూతురు చచ్చి పడుందండి, చుట్టూ రక్తపు ఎల్లు అండి.
తర్వాత
ఇంకేముందండి, ఇదేదో కొంప ములిగింది అని చెప్పి ఒక కొరకని ఇన్స్పెక్టర్ గారి ఇంటికి పరిగెత్తుకెళ్ళి చెప్పేశామండి.
ఏం చెప్పారు?
ఏం చెప్తామండి, చూసిందే చెప్పామండి. ఆ గుట్ట పక్కన ఒక ఆడ మనిషి చచ్చి పడుందండి, చంపినైనా ఆ పక్కనే ఉన్నాడు అని చెప్పి చెప్పామండి.
ఆ చంపినైనా ఎలా చంపాడు? కత్తితో పొడిచాడా?
కాదండి.
తుపాకీతో కాల్చాడా?
అబ్బే
మరి ఎలా చంపాడు?
అదేంటండి అమ్మగారు, ఎలా చంపారని మమ్మల్ని అడుగుతారేంటండి? మేము చంపేటప్పుడు మేమన్నా కళ్ళతో చూసామండి?
మరి చూడకుండానే చంపినాయన పక్కనే ఉన్నాడని ఎలా చెప్పావు?
అవునండి, ఎలా చెప్పామండి?
ముందు చెప్పు, ఎలా చెప్పావు?
అడుగునండి, ఆయన ఉన్నాడండి, బిక్కు బిక్కుమని బెత్తర చూపులు చూస్తా ఆ పక్కన నిలబడి ఉన్నాడండి. నిలబడి ఉంటే ఒళ్ళంతా ఒకటే రకత మరకలండి. రకతం ఎలాగా ఉంది కదా, ఈయనే చంపుంటాడని చెప్పేసి మేము తీర్మానం చేసుకునండి, మేము చెప్పేసామండి.
ఓహో, మీరు నిలబడి ఉన్న చోటికి శవం ఉన్న చోటికి ఎంత దూరం ఉంటుంది?
ఎంత ఉంటుందిలేండి. నేను ఇక్కడ ఉన్నానా అండి? అదిగోండి, ఆ తలపాక చుట్టుకున్న వకీలయ్య గారు లేరండి, ఆయనే పీనుగా.
అయితే మీరు చాలా దగ్గరలోనే ఉన్నారన్నమాట.
అంతే కదండి.
మరి శవానికి అంత దగ్గరలో ఉన్న మిమ్మల్ని చూసిన కొందరు మీరే కూనీ చేశారని చెప్పారే.
అయ్యో బాబోయ్, దేవుడు సాక్షండి, మీతోటి మేం కాదండి అమ్మా.
I object. సాక్షిని ముద్దాయిగా నిరూపించడానికి ప్రయత్నించడం చట్టవిరుద్ధం.
Mister Anandarao, you need not educate the court.
Thank you your honour.
Yes, you can proceed.
Thank you. ఏ మీరేనా కూనీ చేసింది?
లేదండి అమ్మా, మేం కాదండి అమ్మా, ఊరికి తమాషా చూస్తా నుంచున్నామండి.
మీలాగే ఆయన కూడా తమాషా చూస్తూ ఉండొచ్చుగా.
ఉండొచ్చమ్మా, ఉండొచ్చు.
Very good. ఇలా రావయ్యా. శవాన్ని చూసిన వెంటనే మీరు తిన్నగా ఇన్స్పెక్టర్ గారింటికి వెళ్ళారు, అంతేగా?
లేదమ్మా, ముందు స్టేషన్కి వెళ్ళామండి. స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారు లేకపోతే ఆ పొలంగా ఇంటికి వెళ్ళామండి.
ముందు స్టేషన్కి వెళ్ళి ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గారింటికి వెళ్ళడానికి మీకు ఎంత టైం పెట్టింది?
ఎంతండి, ఒక అర్ధ గంట పట్టి ఉంటుందండి.
సరే, నువ్వు వెళ్ళొచ్చు.
నమస్కారం తల్లి.
డాక్టర్ చక్రవర్తి గారు, మీరిచ్చిన శవ పరీక్ష రిపోర్టులో శవం మీద కత్తితో పొడిచిన గాయం ఉన్నట్టు రాశారు.
అవును,
అయితే కత్తితో పొడిచింది ముందా, కొండ మీద నుంచి పడదోసింది ముందా?
కత్తిపోటే ముందై ఉండాలని నా అభిప్రాయం.
కారణం?
అంత ఎత్తైన కొండ మీద నుంచి పడద్రోసిన తర్వాత మనిషి బ్రతికుండడం అసాధ్యం. చచ్చిపోయిన తర్వాత శవాన్ని కత్తితో పడవలసిన అవసరం లేదు. ఒకవేళ ఆవేశంలో పొడిచాడనుకున్నా శవం నుంచి రక్తం రావడం అసంభవం.
అంటే కత్తిపోటు వల్ల ఏర్పడ్డ గాయం నుంచి రక్తం వచ్చిందంటారు.
అవును, చాలా ఎక్కువగా వచ్చింది కూడా.
Your honour, please note this point. You can go.
Thank you.
Your honour, మెరుపు తీగల్లా ఇద్దరు మనుషులు పరిగెత్తారు, వాయువేగంతో ఇన్స్పెక్టర్ వచ్చి ముద్దాయిని ఖైదు చేశారు అని అతి చమత్కారంగా జరిగిన కాలాన్ని సంగ్రహించి జరుగని నేరాన్ని సమర్థించి తన సామర్థ్యాన్ని రుజువుపరచుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నించారు మన పబ్లిక్ ప్రాసిక్యూటర్. కానీ హత్య జరిగిన గంట సేపటికి గానీ ఇన్స్పెక్టర్ ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. ఉద్దేశపూర్వకంగా హత్య చేసి నేరాన్ని ఒప్పుకుని శిక్షను అనుభవించడానికి సిద్ధపడిన వాడైతే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి తనకు తానే పట్టుబడతాడు. అంతేకాని హత్య చేసిన తర్వాత అదే స్థలంలో ఒక గంట సేపు ఇన్స్పెక్టర్ రావాలి, ఈ దృశ్యాన్ని చూడాలి, తనను ఖైదు చేయాలి అని ఎంత తెలివి తక్కువ వాడైనా అలాగే కూర్చుని ఉంటాడా?
ఎందుకు కూర్చొని ఉండడు? Your honour, ముద్దాయి ఆరితేరిన హంతకుడు కాదు, ఏదో ఉద్రేకంలో చేసి ఉంటాడు. నెత్తురు కళ్ళ చూడగానే దిగ్భ్రాంతి చెందిపోయాడు. పారిపోదామన్నా కాళ్ళాడలేదు. అటువంటి పరిస్థితుల్లో అదే చోట గంటల తరబడి అతనే కాదు మరి ఏ హంతకుడైనా ఉండిపోతాడనడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. Your honour.
Your honour, హత్య చేయాలని ఒకే ఒక దురుద్దేశంతో ఒక అమ్మాయిని తీసుకెళ్లి ఖూనీ చేశాడని ఇంతకు పూర్వమే వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా కాదు ఉద్రేకంలో చేసిన హత్య అని సెలవిస్తున్నారు. Your honour, కొండ మీద నుంచి క్రిందకు పడదోసి హత్య చేసినట్లుగా ముద్దాయితో సహా అందరూ వాదిస్తున్నారు. కానీ శవం మీద కత్తిపోటు ఉన్నట్లు డాక్టర్ గారు చెప్తున్నారు. అయితే పొడిచిన ఆ కత్తి ఎక్కడ? పొడిచినది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానమే లేదు. సమాధానానికి ప్రయత్నిస్తే కేసే లేదు. ఈ సంగతి తెలిసే పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన అమోఘమైన అనుభవాన్ని, వాగ్ధాటిని, చాతుర్యాన్ని ఉపయోగించి ఎంతో తెలివిగా ఈ విషయాన్ని విస్మరించారు, కప్పిపుచ్చారు.
Your honour, వాటిని విస్మరించడం లేదు, కప్పిపుచ్చడం లేదు. డాక్టర్ చక్రవర్తిని రీ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ కోరుతున్నాను.
ఎస్.
డాక్టర్, కొండ మీద నుంచి కింద పడేటప్పుడు కత్తి లాంటి ఒక రాయి గుచ్చుకుని ఉంటే అలాంటి గాయం పడే అవకాశం లేదా?
కత్తిలా అంటే రాయి ఎలా ఉంటుంది?
Not question. అలాంటి రాయే ఉంటే
ఉండడానికి వీల్లేదు.
ఏమిటిది?
రాయి ఉంది.
ఏ కత్తిలాగుందా లేదా? ఇలాంటి రాయే ఆ